మెదక్ జిల్లాలో ఆర్టీఏ అధికారులు ఏజెంట్ల ద్వారా వస్తున్న లైసెన్సులు, రిజిస్ట్రేషన్లు జారీ చేస్తున్నారని దివ్యాంగుడు ఎస్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. రిజిస్ట్రేషన్లు, లైసెన్సులు జారీ చేస్తున్నారని, లేని పక్షంలో వారిని ముప్పు తిప్పలు పెడుతున్నట్లు బాధితులు తెలిపారు. మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన దివ్యాంగుడు ఎస్ ప్రవీణ్ కుమార్ గత 10 రోజులుగా దివ్యాంగ్జన్ పథకం కింద తన స్విఫ్ట్ కారును రిజిస్ట్రేషన్ చేయాలని కార్యాలయం చుట్టూ తిరుగుతున్నా ఎలాంటి స్పందన లేదని మంగళవారం మధ్యాహ్నం 2 గంటలకు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజుకు వినతి పత్రం సమర్పించారు. వినతి పత్రం కలెక్టర్ స్పందించి సీసీకి తెలిపారు. సీసీ ఆర్టీఏ అధికారులను సంప్రదించగా ఫోన్ చరవాణి కలవడం లేదని తెలిపారు. ఇతర జిల్లాల దివ్యాంగజన్ పథకం కింద వాహనాలు రిజిస్ట్రేషన్ చేసిన మెదక్ జిల్లాలో మాత్రం అన్ని పత్రాలు సమర్పించిన రిజిస్ట్రేషన్ చేయడం లేదని ఆయన వాపోయారు.
National Federation of the Blind Telangana branch general secretary. అదేవిధంగా నాకు ఒక స్విఫ్ట్ వీడిఐ కారు ఉంది. దివ్యాంగ్ జన్ కింద మార్చమని చెప్పి ఆర్టీఓ గారి దగ్గరికి దాదాపు 10 రోజుల నుంచి తిరగడం జరుగుతుంది. వాళ్ళు ఈ రోజు రాండి, రేపు రండి అని చెప్పి, మేము ఫోన్ చేసినప్పుడు రావాలని చెప్పి చెప్పారు. దానికి సంబంధించిన కౌడిపల్లి, మన సొంత విలేజ్ కౌడిపల్లి మండల్ తిమ్మాపూర్, మెదక్ డిస్టికే.
కౌడిపల్లి మండల్ తిమ్మాపూర్.
అయితే వాళ్ళు ఏమంటారంటే, సొంతంగా మీరు డీడీ కట్టమంటే డీడీ కూడా కట్టాము. అన్నీ దానికి సంబంధించిన మాకున్న సర్క్యులర్స్ కూడా కంప్లీట్గా ఆర్టీఓ గారికి ఇచ్చాము. ఇచ్చినప్పటికి కూడా మరి ఇంతవరకు ఫోన్ చేయలేదు. దాని విషయంలో ఒకసారి కలెక్టర్ గారితో చెప్పిద్దామన్న ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది.
కలెక్టర్ గారు ఏమన్నారు?
కలెక్టర్ గారు వారి సీసీ గారికి ఇచ్చారు. సీసీ గారికి ఇచ్చి మాట్లాడమని చెప్పి చెప్పారు.
ఫోన్లో మాట్లాడమని.
ఓకే.